హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి. అప్పట్లాగానే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అండ్ ఈరోజు వీడియో ఎస్పెషల్లీ గర్ల్స్ మీకోసం నేను ముందే చెప్పేస్తున్నాను. అండ్ ఎందుకంటే చాలామంది లైఫ్లో ఏంటంటే వన్స్ ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు మళ్ళీ మళ్ళీ వాళ్ళకి ఆ ఛాన్స్ ఇస్తూ ఉంటారనమాట. I think me girl friend తీసుకోండి, ఏదన్నా ఒక నెగిటివ్ జరిగినప్పుడు సో చిన్న చిన్న ఇష్యూస్, చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి ఓకే, అవి ఖచ్చితంగా క్షమించాలి, తప్పదు అనమాట ఒక రిలేషన్ కావాలి అనుకున్నప్పుడు. కానీ నేను చెప్పే పాయింట్స్ ఏంటి అంటే వీళ్ళు పక్కగా మిమ్మల్ని చీట్ చేస్తారు ఇలాంటి అమ్మాయిలు. సో అలాంటి వాళ్ళకి మీరు మళ్ళీ మళ్ళీ ఛాన్స్ ఇవ్వాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆలోచించండి. బట్ నేను చెప్పేది ఏంటి అంటే ఛాన్స్ ఇవ్వద్దు అని చెప్తున్నాను. బట్ కానీ మీకు తెలియాలి అసలు ఎలాంటి వాళ్ళు ఏంటి, అలాంటి వాళ్ళకి ఛాన్స్ ఇవ్వచ్చా ఇవ్వకూడదు అనేది మీకు కూడా ఒక ఐడియా రావాలి. కాబట్టి నేను కొన్ని పాయింట్స్ చెప్పాలి అనుకుంటున్నాను ఈ వీడియోలో. అండ్ స్మాల్ రిక్వెస్ట్, కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ మీ ప్రాబ్లమ్స్ ఏమన్నా షేర్ చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అది కూడా మీరు చెక్ చేసేసుకోండి. సో ఫస్ట్ వన్ ఏంటి అంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు తప్పు మీదే, నీ సైడే తప్పు ఉంది అని నీ పైనే నిందలు వేస్తారు. ఎక్కువగా ఇలా జరుగుతుందా అంటే నార్మల్గా ఈ రిలేషన్లో ఉంటున్నప్పుడు ప్రాబ్లమ్స్ కామన్ అనుకోండి, అవన్నీ వస్తుంటాయి పోతుంటాయి, అది పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. కానీ బట్ ఇక్కడ విషయం ఏమిటి అంటే ప్రాబ్లం తనదైనా కూడాను మీదే ప్రాబ్లం, నీదే తప్పు, నీదే పెద్ద మిస్టేకు అని చెప్పేసి మిమ్మల్ని బ్లేమ్ చేస్తూ ఉంటారనమాట. ఇది కంటిన్యూస్గా వన్స్ ట్వైస్ కూడా కాదు, ప్రతిసారి కూడా ఇలాగే జరుగుతుందా? సో ఏం జరిగినా సరే మిమ్మల్ని నిందిస్తూ మిమ్మల్ని తప్పు పడుతున్నారా? సో అలాంటి స్త్రీతో జాగ్రత్తగా ఉండాల్సిందే అనమాట. ఎప్పటికైనా జాగ్రత్తగానే ఉండాలి. సో మేబీ I think మీరు కొంచెం దూరం అయిపోయినా కూడాను మళ్ళీ ఇంకో ఛాన్స్ ఇవ్వచ్చా ఇవ్వకూడదా అంటే ఇవ్వకపోవటమే బెటర్ అనమాట. అంటే నేను చెప్పాను మీకు స్టార్టింగ్లోనూ ఓకే వన్స్ ట్వైస్ ఏదో జరిగిపోతుంది ఇట్లా అంటే అప్పుడప్పుడు ఓకే, కానీ బట్ రెగ్యులర్గా ఇలాగే జరుగుతుంది అంటే మీ తప్పు లేకపోయినా కూడా మిమ్మల్ని బ్లేమ్ చేసి మాట్లాడుతున్నారు అంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి ఇంకొక ఛాన్స్ ఇవ్వకపోవటమే బెటర్. బట్ లేదు మేము ఇస్తాము అని కానీ లేదా మేము తనని మార్చుకుంటాము అని మీకు అనిపిస్తే అది మీ పర్సనల్ చాయిస్ అనమాట. అండ్ సెకండ్ పాయింట్ ఏంటి అంటే వాళ్ళ స్వార్థం కోసం మిమ్మల్ని యూజ్ చేసుకొని వదిలేస్తారు. సో ఈ పాయింట్ చాలా గట్టిగా గుర్తుపెట్టుకోండి. I think ఎలా అంటే కొంతమంది I think girls ఉంటారు కొంతమంది అనమాట. బట్ నేను అందరి గురించి మాట్లాడట్లేదు. ఎవరైనా కానీ బాయ్స్ అండ్ గర్ల్స్లో పాజిటివ్గా ఉండేవాళ్ళు ఉంటారు, నెగిటివ్ ఉండేవాళ్ళు ఉంటారు. బట్ కాకపోతే ఈ కొంచెం నెగిటివ్ షేడ్లో మైండ్ సెట్ ఉండే గర్ల్స్ గురించి కొంతమంది గురించి నేను ఇక్కడ మాట్లాడుతున్నాను. సో వాళ్ళకి ఏంటి అంటే కొంచెం సెల్ఫిష్నెస్ ఎక్కువ అనమాట. అంటే వాళ్ళకి మీతో ఏదైనా అవసరం ఉంది అన్నప్పుడు మాత్రమే మంచిగా ఉంటూ ఉంటారు, ఆ తర్వాత మిమ్మల్ని అవాయిడ్ చేసేసి వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. సో అట్లా బిహేవ్ చేస్తున్నట్లయితే అంటే నార్మల్గా ఏంటంటే ఒక ఇష్టం ఉన్న వాళ్ళు ఎప్పుడు మైండ్ సెట్ ఒకేలాగా ఉంటుంది, ఎప్పుడు మీతో గొడవ పడే వాళ్ళు పడుతూనే ఉంటారు, అంటే మళ్ళీ మేము దగ్గరకు తీసుకుంటూ ఉంటారు, ఇవన్నీ నార్మల్ క్యాజువల్గా జరుగుతూ ఉంటాయి. కానీ బట్ కొంతమంది మైండ్ సెట్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మీతో ఏదో అవసరం ఉన్నప్పుడు మాత్రమే కొంచెం మంచిగా ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు నిర్దాక్షిణ్యంగా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతారు అనమాట. అలాంటి వాళ్ళకి కూడా మీరు మళ్ళీ మళ్ళీ ఛాన్స్ ఇవ్వకపోవటం బెటర్. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే నమ్మక ద్రోహం. సో వన్స్ నమ్మకాన్ని పోగొట్టుకొని ఎప్పుడు కూడా రిలేషన్లో ఉంటున్నప్పుడు ట్రస్ట్ చాలా ఇంపార్టెంట్. అది లేకపోతే ఏ రిలేషన్ కూడా కంటిన్యూ అవ్వదు. బట్ ఆ నమ్మకం అనేది సరిగ్గా లేదు అంటే మాత్రం ఆ రిలేషన్ ఖచ్చితంగా ఏదో ఒక టైంలో బ్రేక్ తీసుకుంటుంది. ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా నమ్మకాన్ని కోల్పోయారు అంటే మాత్రం వన్స్ మీకు అర్థమైపోవాలి అనమాట. మీరు చూస్తూ ఉంటారు నమ్మక ద్రోహం చేసే వాళ్ళని కొంతమందిని క్షమించకూడదు అని అంటూ ఉంటారు. యాక్చువల్లీ అది కూడా ఒక రకంగా నిజం అన్నమాట. సో వన్స్ మీ నమ్మకాన్ని పోగొట్టుకొని సో వాళ్ళు అంటే కొంతమంది చూస్తారు పేషెన్సీతో, బట్ ఎంత చూసినా కూడా కొంతమందిలో చేంజ్ రాదు అనమాట. సో అలాగే మిమ్మల్ని నమ్మించి మోసం చేయటం అని కానీ ఇలాంటి సంథింగ్ ఏదో మీకు ద్రోహం చేసినప్పుడు మీకు అర్థమైపోవాలి అనమాట. సో ఇలాంటి వాళ్ళకి మళ్ళీ ఇంకొక ఛాన్స్ ఇచ్చినా కూడా అది వాళ్ళు నిలబెట్టుకోగలరా లేదా అనేది కూడా మీకు అర్థమైపోవాలి ఆ సిచ్యువేషన్లో. సో గాయస్, ఇలాంటి వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కాబట్టి అది కొంచెం మీరు అర్థం చేసుకోవాలి అనమాట. ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది కూడా ఒక క్లారిటీ తీసుకోండి. అలాగే ఇంకొక విషయం ఏమిటి అంటే వేరే వేరే రిలేషన్స్ ఎక్కువ మెయింటైన్ చేసే వాళ్ళతో కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అండ్ కొంతమంది అబ్బాయిలు ఎలా ఉన్నారు, అట్ the same time కొంతమంది అమ్మాయిలు కూడా అలాగే ఉన్నారు అనమాట. సో అంటే వేరే వేరే చాలా చాలా మల్టిపుల్ రిలేషన్స్ చాలామంది గర్ల్స్ కొంతమంది మెయింటైన్ చేస్తున్నారు. బట్ అలాంటివి కూడా మేబీ మీకు ఏమన్నా తెలిస్తే మాత్రం వాళ్ళని కొంచెం అవాయిడ్ చేసేసేయండి. సో అంటే ఎందుకు అంటే మీరు చాలామంది అనుకోవచ్చు మాకు చాలా ఇష్టం ఉంది మేము అవాయిడ్ చేయలేము అనుకుంటారు. బట్ ఎలా ఉంటుంది అంటే ఫ్యూచర్లో కూడా అది మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో గైస్ గుర్తుపెట్టుకోండి, వన్స్ ఒకరిని ఇష్టపడి వాళ్ళతో ఉంటే ఓకే, కానీ బట్ వేరే వేరే చాయిస్కి వీళ్ళు కాకపోతే ఇంకొకరు, ఇంకొకరు కాకపోతే ఇంకొకరు అని అదర్ చాయిస్కి వెళ్తూ ఉంటారు కొంతమంది. సో అలాంటి గర్ల్స్తో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. సో గైస్, వీడియో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. మీ పర్సనల్ డౌట్స్ ఏమైనా క్లారిటీ తెచ్చుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసేస్తాను, చెక్ చేసేసుకోండి. And thank you so much మీ అందరి సపోర్ట్కి. ఇలాగే సపోర్ట్ ఇస్తూ ఉండండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. And take care, bye bye, keep smiling.